మాపీని మాఫీ చేయాలి బ్యాంకులో అప్పున్న ప్రతి రైతుకి రెండు లక్షల రుణ మాఫీని మాఫీ చేయాలి బ్యాంకులో అప్పున్న ప్రతి రైతుకి రెండు లక్షల రుణ మాఫీని మాఫీ చేయాలి సరతలతో సంబంధం లేకుండా ప్రతి రైతుకి రెండు లక్షల రుణ మాఫీని వర్జిలాలి తెలంగాణ రైతు సంఘం వర్జిలాలి తెలంగాణ రైతు సంఘం వర్జిలాలి రైతు ఐక్యత వర్జిలాలి రైతు ఐక్యత డిసెంబర్ లోనే ఇచ్చిన వాగ్దానాన్ని డిసెంబర్లో నిలుపుకోవడం సాధ్యం కాలేదు పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి ఎన్నికల కూడా వచ్చింది ఇతర సమస్యలు వచ్చినాయి ఈ రాష్ట్రానికి అప్పులు ఉన్నాయి శ్వేతపత్రాల పేరుతో కొంతకాలం కాలయాపం జరిగింది శ్వేతపత్రాలు ఇవ్వాల్సినంత అవసరము ప్రజలకి ఉండవచ్చు కానీ కాంగ్రెస్ శాసనసభ పక్ష నేతగా ఉన్నటువంటి వారికి కాంగ్రెస్ శాసనసభ్యులుగా గతంలో ఉన్నవారికి శాసనసభ్యులకి రాజకీయాల పట్ల రాష్ట్ర ఆర్థిక పరిస్థితి పట్ల అవగాహన ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికైనా తెలుసు ఈ రాష్ట్రం అప్పుల ఊపిలోకి ఊరుకొని పోయేటటువంటి పరిస్థితుల్లో గత ప్రభుత్వం వ్యవహరించింది అని చెప్పేసి అని కొత్తగా తెలుసుకునేది ఏమీ లేదు కానీ ఆరు లక్షల పైచి కోట్లు అప్పులైనాయి కాబట్టి వీటన్నిటిని పరిశీలిస్తున్నాం ఎప్పుడు మాఫీ చేయాలని చెప్పేసి అని చూస్తా ఉన్నాం ఇట్లాంటి మాటలన్నీ చెప్పారు పార్లమెంట్ ఎన్నికలు వచ్చినప్పుడు మన కొత్తగూడెం కూడా ముఖ్యమంత్రి గారు వచ్చాడు మన భద్రాచలం రాముడి మీద కూడా ప్రమాణం చేసి చెప్పాడు ఆగస్టు పదిహేనవ తేదీ నాటికి నేను భద్రాచలం శ్రీరామచంద్రుల వారి మీద ప్రమాణం చేసి చెప్తా ఉన్నాను తప్పనిసరిగా రెండు లక్షల రూపాయల వరకు రుణం మాఫీ చేస్తాము అని చెప్పేసి అని చెప్పారు ఎన్నికలు అయిపోయినాయి ఖమ్మం పార్లమెంటు సీట్లో మహోబాద్ పార్లమెంటు సీట్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు అత్యధిక మెజారిటీతో గెలిచారు రాష్ట్రంలో గతంలో మూడు పార్లమెంట్ సీట్లు ఉంటాయి ఇప్పుడు ఎనిమిది పార్లమెంటు సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలిచింది కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఈ ప్రభుత్వం ఒక జీవో విడుదల చేసింది ఐదు వందల పదిహేడు జీవో ఆ జీవోలో ఏమిటి మేము రుణం మాఫీ చేస్తాం ఆగస్టు పదిహేనవ తేదీలోపు రుణం మాఫీ చేస్తాం ఈ రుణం మాఫీ చేయడానికి ప్రాతిపదికగా మేము తీసుకునేది రుణం తీసుకున్న ఏ రైతుకైనా రేషన్ కార్డు ఉందా లేదా పరిశీలిస్తాం ఆధార్ కార్డు ఉందా లేదా పరిశీలిస్తాం పట్టదార్ పాస్బుక్ ఉందా లేదా పరిశీలిస్తాం కుటుంబానికి రెండు లక్షల రూపాయల రుణం మించి ఉందా లేదా పరిశీలిస్తాం ఇవన్నీ పరిశీలించి ఇవన్నీ అంటే రెండు లక్షల రూపాయల పైచీలకు రుణం లేని వాళ్ళు ఉంటే వాళ్ళకి రేషన్ కార్డు ఉంటే పట్టదార్ పాస్బుక్ ఉంటే ఆధార్ కార్డు ఉంటే వాళ్ళకి రుణం మాఫీ చేస్తాము అని చెప్పేసి మొత్తం రాష్ట్రంలో ఒక ప్రధానమైన మార్పు ఏమిటి అని అంటే మొదట రైతు రుణం మాఫీ చేస్తామని అన్నారు రైతు రుణం రైతు అంటే ఇందులో ఆడా ఉంటారు మగా ఉంటారు మగుడు ఉంటాడు పెళ్ళము ఉంటుంది భార్య ఉంటుంది భర్త భార్య ఉంటాడు భర్త ఉంటుంది కానీ ఇప్పుడు ఏం చెప్తా ఉన్నారు రైతు రుణం కాస్త రైతు కుటుంబ రుణంగా మార్చేశారు ఇప్పుడు కుటుంబానికి ఒక్కళ్ళకే మాఫీ చేస్తాము కుటుంబానికి రెండు లక్షలే మాఫీ చేస్తాము ప్రతి రైతుకి రెండు లక్షలు దానికి కుటుంబానికి రెండు లక్షలు దానికి చాలా తేడా ఉంటుంది సపోజ్ నాలుగు లక్షల రూపాయల రుణం తీసుకున్నటువంటి రైతులు ఎవరైనా ఉంటే భార్యాభర్తలు చిన్న రెండు లక్షల రూపాయలు వాళ్ళకి రెండు లక్షలే మాఫీ అవుతుంది ఇప్పుడే జీవో ప్రకారం కానీ ప్రభుత్వంలో మొదట ప్రకటించిన ప్రకారం నాలుగు లక్షల రూపాయల రుణం మాఫీ కావాలి రెండు లక్షలే అన్నారు ఆ రెండు లక్షల ప్రకారం ఎంత రుణం మాఫీ చేయాల్సి ఉంటుంది ఎంత మందికి మాఫీ చేయాలి